G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన జనసేన పార్టీ నాయకులు అనంతపురం తపోవనంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మహిళలు, పార్టీ కార్యకర్తలు పలువురు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు జిల్లా అధ్యక్షులు టిసి వరుణ్ ఆధ్వర్యంలో తపోవనం పరిధిలో చెట్లు నాటడం జరిగింది. మా డిప్యూటీ సీఎం సార్ మంచి మనసున్న నాయకుడు, ఉన్నత స్థాయికి ఎదగాలని, పేద బడుగు బలహీన వర్గాలు అండగా ఉంటాయని జనసేన పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా నాయకుడు జనసేనాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చాలా బ్రహ్మాండంగా అభిమానులు అయితేనే కానీ జనసైనికులు అయితేనేమి కానీ మంచి సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో కూడా బ్రహ్మాండమైన కార్యక్రమాలు కార్యకర్తలందరూ సేవా కార్యక్రమాలు అన్ని ముందు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని కూడా మా నాయకుడు తలపెట్టారు. బ్రహ్మాండంగా అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు అందరి కార్యక్రమాలు ముందు తీసుకుపోయారు. అదేవిధంగా ఆనందపడేకి, ఎందుకంటే ఈరోజు మా నాయకుడు పుట్టినరోజు, ఇది మా అభిమానులకైతేనే కానీ మా అందరికీ ఒక పండగ వాతావరణంలో చాలా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే మీరు చూస్తున్నారు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉమ్మడి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పేసి అందరూ తెలియజేస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర నలుమూలల అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మా జన సైనికులందరికీ, అలాగే మెగా కుటుంబం అభిమానులందరికీ కూడా ఈరోజు మాకు పండగ వాతావరణం ఇక్కడ అనంతపురంలో బా ఈరోజు స్థానిక తపోవనంలో రావడం జరిగింది. దాదాపు రెండు వందలు మొక్కలు ఇక్కడ నాటడం జరుగుతుంది. అలాగే అనంతపురం జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు మేము చేస్తున్నాం. ఉదయం నుంచి నిర్విరామంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళలందరికీ మేము కృతజ్ఞతలు తెలి- తెలియజేస్తున్నాం. అలాగే అనంతపురం జిల్లా తరఫున పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు అన్నయ్య.
జన్మదినం సందర్భంగా ఈరోజు పండగ వాతావరణము ఈ అనంతపురం జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా పండగ వాతావరణం నెలకొంది. ఆయన ఒక పవన్ కళ్యాణ్ పుణ్యాన ఈరోజు లక్షల మొక్కలు నాటినాము. ఈ పచ్చదనం అనేది ఆయన ఆ అడుగుజాడలోనే నడుస్తు నడుస్తుందని చెప్పి మేము ఆయనకు నిండు నూరేళ్ళు ఇలా గ్రామాలు కావచ్చు, సిటీలు కావచ్చు, ఆయన ఇంప్రూవ్మెంట్ చేస్తాడని చెప్పి నమ్మకంతో ఆయన నిండు నూరేళ్ళు ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఇలాంటి మొక్కలు లక్షలు కోట్లు నాటి గ్రీన్ సిటీగా తయారు చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఈయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఓకే, ఈరోజు మా మన ప్రియతమ నాయకుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా మొక్కలు నాటడం కావచ్చు, లేకుంటే ఇంకా స్కూల్ స్కూళ్ళలో కావచ్చు, ఏదైనా పబ్లిక్ ప్లేసులో ఎక్కడైతే చెత్త చెదారం ఉంటుందో ఆ ప్లేసులో వెళ్ళి సేవా కార్యక్రమంలో భాగంగా శుభ్రత పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా క్లీన్ చేసి క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ బర్త్డే బర్త్డే చాలా ఘనంగా చేసుకోవడం జరిగినది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మామూలు అందరూ అందరి మాదిరి లీడర్ల మాదిరి కాదు. ఆయన బర్త్డే అంటే ఏది చేసుకుంటే ఏదైనా ప్రజలకు నా బర్త్డే వల్ల ఒక మంచి జరిగిందని ఒక కార్యక్రమంతో భాగంగా ఈ పిలుపుని ఇవ్వడం జరిగింది. మామూలు బర్త్డే అంటే కేకులు కట్ చేస్తారు, బుకేలు ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. కానీ ఆయన అలా అలాంటి దానికి అన్నిటికీ విరుద్ధము. ఎంతసేపు ఉన్నా బర్త్డే చేసుకొని చేసుకున్నా కూడా పది మంది నా బర్త్డే వల్ల ఏదైనా మంచి జరగాల సమాజానికి కానీ ప్రజలకు కానీ ఒక ఒక వినూతనమైన ఆలోచనతో ఆయన పిలుపునివ్వడం జరిగింది. వన మహోత్సవం అనే కార్యక్రమంలో భాగంగా చెట్లు నాటంటే ఆ చెట్లు నాటి ప్రతి ఆ చెట్టు వల్ల ప్రతి ఆ చెట్టు ప్రతి ఒక్కరికి దానివల్ల ఆక్సిజన్ కావచ్చు, లేదంటే దానివల్ల ఇంకా ఏదైనా నీడ కావచ్చు, రకరకాల దాని మీద ఎన్నో క్రిమి కీటకాలు బతుకుతాయి. ఇట్లా ఇలా ఇలాంటి వినూత్నమైన ఆలోచనతో ఆయన ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఇప్పుడు ఆయన బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. ఇలాంటి నాయకుడు భవిష్యత్తు తరాలకు ఎంతో అవసరము. ఎందుకంటే ఇది ఇంత వినూత్నంగా ఆలోచన చేసి ఇంతవరకు నాకు తెలిసినటువంటి డెబ్బై ఎనిమిది ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎవరు లేరు. కాబట్టి ఇలాంటి ఇలాంటి నాయకుడు కూడా ఇప్పుడు ఈ తరానికి అవసరము. ఇలాంటి నాయకుడినే ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మేము అందరము కూడా ఆయన ఆయన పిలుపు మేరకు ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేసినాం. జై జనసేన.